Power star Pawan Kalyan ఎన్నో రోజులుగా హరిహర వీరమల్లు సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. దాదాపు 5 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ యొక్క మూవీ షూటింగ్ ఎట్టకేలకు పూర్తయింది. అయితే పలుమార్లు వాయిదా పడిన ఈ యొక్క మూవీ ఎట్టకేలకు జూలై 24వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ యొక్క చిత్రాన్ని దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. కొంత భాగం షూటింగ్ పూర్తయ్యాక ఈ యొక్క చిత్రం నుంచి క్రిష్ తప్పుకున్నారు. ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ యొక్క చిత్రాన్ని దర్శకత్వం వహించారు. ఇక ఏఎం రత్నం, దయాకర్ రావు యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. పవన్ కళ్యాణ్ నటించిన తొలి పాన్ ఇండియా చిత్రం ఇది కావడం విశేషం. అయితే కాసేపటి క్రితమే మూవీ ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క మూవీ ట్రైలర్ 2 నిమిషాల 57 సెకండ్ల నిడివిడితో విడుదలైంది. హిందూగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలుగుతున్న సమయం, ఓ వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్తో ట్రైలర్ మొదలైంది. ఆ తర్వాత ఔరంగజేబు పాత్రలో బాబీ డియోల్ ఎలాంటి అరాచకాలు సృష్టించారన్నది చూపించారు. ఇక ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూర్, దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి అని తనికెళ్ళ భరణి డైలాగ్ చెప్తున్నప్పుడు గుర్రాన్ని చేజ్ చేస్తూ పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ ఎంట్రీ ఇవ్వడం ఫ్యాన్స్కు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు మేకల్ని తినే పులుల్ని చూస్తూ ఉంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పే డైలాగ్ ట్రైలర్కే హైలైట్ అయ్యింది. ఇక చివర్లో బాబీ డియోల్ ఆంది వచ్చేసింది అని పవన్ను తుఫాన్తో పోల్చడం మరో హైలైట్. ఇటీవల జరిగిన ఓ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ పవన్ నహి అది హే అని మాట్లాడడం విశేషం. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ యొక్క ట్రైలర్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను PM Modi లైవ్లో వీక్షిస్తున్న కొన్ని విజువల్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయనే చెప్పాలి. అయితే PM Modi స్వయంగా హరిహర వీరమల్లు మూవీ ట్రైలర్ను ప్రత్యేకంగా తన టీవీలో వీక్షిస్తున్న యొక్క విజువల్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. అయితే ఈ యొక్క ట్రైలర్ను చూసిన PM Modi ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.